Money లేకుండా బిజినెస్ ఎలా చేయాలి? సో మీ దగ్గర మనీ లేదు, బిజినెస్ స్టార్ట్ చేయాలి. డబ్బులు లేకుండా స్టార్ట్ చేయాలంటే మీకు ఫేమ్ రావాలి, పర్సనల్ ఫేమ్ రావాలి, లేదా మీరు చేసే బిజినెస్ పైన ఆ ప్రొడక్ట్ పైన ఫేమ్ తీసుకొని రావాలి. అది ఎలా తీసుకొని రావాలంటే మీ దగ్గర మాక్సిమం స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, ఆ బిజినెస్ పట్ల ఉన్న ఇంట్రెస్ట్ని దానికి సంబంధించిన టిప్స్ ఇవ్వడం, వీడియో రికార్డింగ్ చేయడం. మీ లేదు మీకు బిజినెస్ ఐడియాస్ కూడా ఏమీ లేవనుకోండి, మీరు పర్సనల్ ఫేమ్ తెచ్చుకోవాలి. సో మీరు ఏదో ఒక వీడియోస్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ పైన వీడియోస్ చేస్తూ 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 వెళ్తే మీకు కొంతమంది ఫాలోవర్స్ క్రియేట్ అవుతారు. ఆ ఫాలోవర్స్ని బేస్ చేసుకొని మీకు బిజినెస్ ఐడియా వస్తుంది, దాన్ని బేస్ చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. సో దానికోసం కావాల్సింది మీరు హండ్రెడ్ పర్సెంట్ సోషల్ మీడియాని యూటిలైజ్ చేసుకోవడం, యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్, దాని తర్వాత FACEBOOK, అన్ని సోషల్ మీడియా ఛానళ్ళు యూజ్ చేసి పిచ్చి పిచ్చిగా కాకుండా ప్రొఫెషనల్గా చాలా మంచిగా వీడియోస్ చేసుకుంటూ వెళితే మీకు ఏది వస్తే అది దేనికి సంబంధించినవి అయితే దానికి సంబంధించిన మీకు తెలియకోకుండానే బిజినెస్ ఐడియాస్ దాంట్లో జనరేట్ అయిపోతే మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది పచ్చళ్ళు చేసి అమ్మడం, వాళ్ళు ఏదో కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు, దాని తర్వాత దానికి రిలేటెడ్ మసాలాలు చేసి అమ్మేసేయడం, దాని తర్వాత పచ్చళ్ళు చేసి అమ్మడం, దాని తర్వాత కొంతమంది ఫ్యాషన్గా ఇట్లా ఉండాలి, ఇట్లా తయారవ్వాలి, ఇలా కుట్టాలని తయారు చేసి దాని తర్వాత వాళ్ళదంటూ ఓన్ బ్రాండ్గా ఫ్యాషన్ క్లోత్స్ అమ్మడం, కొంతమంది వేరే వేరే రిలేటెడ్ ఇవన్నీ వాళ్ళు చేస్తూ వెళ్ళి దాంట్లోనే బిజినెస్ స్టార్ట్ చేస్తారు.
సో మీ దగ్గర డబ్బులు లేకపోయినా కూడా మీకు ఫేమ్ వస్తే ఆటోమేటిక్గా ఆ ఫేమ్ని బేస్ చేసుకొని మీకు బిజినెస్ ఐడియా వస్తుంది. మీరు ఆ ఇన్స్టాగ్రామ్ త్రూ, ఆ యూట్యూబ్ త్రూనే మీరు మొత్తం మీ కావాల్సుకునే అమ్మేయచ్చు. పెట్టుబడి పెట్టే వాళ్ళు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీ బిజినెస్కి ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి. ఆ వీడియోస్ చూ ఎవరికైనా చూపించినా నాకు ఇంత ఆపర్చునిటీ ఉంది ఇక్కడ, నాకు డబ్బులు వస్తాయి, కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టండి అంటే కూడా పెట్టే ఛాన్సెస్ ఉంటాయి. లేదా చిన్నగా స్టార్ట్ చేసి కొంత అమౌంట్ ఎక్కడైనా తెచ్చుకొని దానికి సంబంధించిన ప్రొడక్ట్ తయారు చేసి కొంచెం కొంచెం అమ్ముతూ, ఆన్లైన్లో అమ్ముతూ కొంత పెద్ద బిజినెస్, పెద్ద బ్రాండ్గా కూడా మీరు ఎస్టాబ్లిష్ అవ్వచ్చు.
అట్లీస్ట్ మీరు పర్సనల్ బ్రాండింగ్ని పెంచుకోవడానికి తయారు చేయండి. అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. సో మీరు ఇవాటి నుంచి ఈ రోజు నుంచి ఒక ఛానల్, మంచి ఛానల్ని స్టార్ట్ చేసేసి ఏదో ఒకటి మాట్లాడడం. కొంతమంది మాట్లాడడం రాదు, బట్ చేస్తా ఉంటే చేస్తా ఉంటే అలవాటు అయిపోతే అందరు తప్పులు చేస్తారు, అందరు మోమాట పడతారు. బట్ మీరు మెల్లిగా స్లోగా చేసుకుంటూ వెళితే ఖచ్చితంగా మీ గోల్ని రీచ్ అవుతారు. Thank you so much.